అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఆ విషయాలను మీ తల్లిదండ్రులతోటి, బంధుమిత్రులతోటి పంచుకోవడం కూడా జరుగుతుంది. ఆరోగ్యం బాగా మెరుగవుతుంది. కొన్ని ముఖ్యమైన పనులు ఈ రోజు సునాయాసంగా పూర్తవుతాయి. ఉద్యోగాల్లో పదోన్నతికి అవకాశం కూడా ఉంది. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. పెళ్లి ప్రయత్నాలకు ఆశించిన సమాధానం కూడా అందుతుంది. వృత్తి వ్యాపారాల్లో దూసుకుపోతారు. జీవిత భాగస్వామితో అనుకూలతలు పెరుగుతాయి. కుటుంబ జీవితం సరదాగా సంతోషంగా సాగిపోతుంది. 1-2 శుభవార్తలు కూడా వింటారు. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ జీవితం ఉల్లాసంగా సాగిపోతుంది. 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారమై ఊరట చెందుతారు. ఆరోగ్యంలో నిలకడ అనేది ఉంటుంది. ఇక మంచి పరిచయాలు కూడా ఏర్పడతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. కొందరు బంధువుల నుంచి ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. జీవిత భాగస్వామి కొండంత అండగా ఉంటారు. సమయం బాగా అనుకూలంగా ఉంది. శుభవార్తలు ఎక్కువగా వింటారు. 1-2 ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా ఆశించిన పురోగతి అయితే ఉంటుంది. సహాయం పొందిన మిత్రులు ముఖ్యం చాటిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు చాలా వరకు సానుకూలంగా పూర్తవుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులు పరిచయం అవడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలు కష్ట నష్టాల నుంచి బయటపడడం కూడా జరుగుతుంది. ఉద్యోగాలు అనుకుని గుర్తింపు అయితే లభిస్తుంది. ఆరోగ్యం అయితే బాగానే ఉంటుంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. ఆశించిన శుభవార్తలు కూడా అందుకుంటారు. 1-2 శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. ఇతరులకు సాయం చేయగలుగుతారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారులకు నమ్మకం అనేది పెరుగుతుంది. సహచరుల వల్ల కొద్దిగా ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. పిల్లలు ఘన విజయాలు కూడా సాధిస్తారు. మాట తొందరపాటు వల్ల బంధువులతో సమస్యలు అనేవి తలెత్తుతాయి. జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యక్తిగత సమస్యకు ఒకటి పరిష్కారం అయిపోతుంది. వృత్తి ఉద్యోగాలతో పాటు సామాజికంగా అనుకూలతలు కూడా పెరుగుతాయి. మంచి పరిచయాలు అయితే ఏర్పడతాయి. నిరుద్యోగుల శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. పెళ్లి ప్రయత్నాలకు సమయం అనుకూలంగా కనిపిస్తుంది. కుటుంబ పెద్దల నుంచి అనేక విధాలుగా సాయం అందుకుంటారు. లక్కీ సంఖ్య 75, లక్కీ కలర్ అయితే ఎరుపు. ఇక ఈరోజు పరిహారంలో సాయిబాబా ఆలయ దర్శనం చేయటం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.